హాయ్ అండి, welcome to Madhu creations. ఈ వీడియోలో ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసుంటారు కదా. ఈ వీడియోలో మనం ఏమేం స్టిచ్ చేస్తున్నాం అనేది అండ్ ఎంత ఎర్న్ చేసాం అనేది మనం చూద్దాం దీంట్లో. అండ్ నేను వేసిన వర్క్స్ అండ్ మోడల్స్ కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలో, లాస్ట్లో వస్తుంది. మొత్తం స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అండ్ ఒక్కొక్క దానికి ఎంత పడిందో కూడా మీకు చెప్తాను. అండ్ వర్క్కి ఎంత తీసుకున్నాను, బ్లౌజ్కి ఎంత తీసుకున్నాను అనేది కూడా చెప్తా. అండ్ ఈ ఆర్డర్ మనకి ఎలా వచ్చిందనే చెప్తా. ఫస్ట్ శాన్వి మధ్యలో మధ్యలో బ్రేక్ అయితే అసలు డిస్టర్బ్ అవ్వద్దు ప్లీజ్. అయితే ఇది యాక్చువల్గా చందానగర్ నుండి మనకు వచ్చింది. మీరు షార్ట్స్లో చూస్తుంటే ఆల్రెడీ చూస్తుంటారు, చందానగర్ నుండి ఆర్డర్ వచ్చింది. Night eleven forty ఫైవ్కి మనకి రీచ్ అయింది అనమాట. అది నైట్ అంటే ట్వెల్వ్ అవుతుంది అనమాట, మిడ్ నైట్. ఆ టైంకి మనకి రీచ్ అయింది ఆర్డరు. అయితే చెప్పాను నేను షార్ట్లో చెప్పాను ఆల్రెడీ, అది మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. సో మెచ్యూర్ ఫంక్షన్ది కాబట్టి మనకి పెద్ద టైం ఉండదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫంక్షన్ ఇక్కడ కాదు, వాళ్ళ ఊర్లో అంట. ఇక్కడ ఏంటంటే మెచ్యూర్ ఫంక్షన్ అయిపోయి మొత్తం లేపేసిన తర్వాత ఊర్లోకి వెళ్ళి ఫంక్షన్ చేసుకుంటారంట. సో ఆ ఫంక్షన్ కోసమే ఇప్పుడు మనం స్టిచ్ చేసేది. అయితే ఇంకా పెద్ద టైం లేదు కదా. ఇంకొకటి ఏంటంటే నాకు నన్ను ట్యూస్డే అడిగారు అనమాట వీళ్ళు. ఆ ట్యూస్డే అంటే ఫస్ట్ అసలు ఈ ఆర్డర్ ఎలా వచ్చిందనే చెప్తా. చందానగర్ నుండి ఇక్కడికి వచ్చిందంటే మాక్సిమం అందరూ యూట్యూబ్ ఆర్డర్ అనుకున్నారు, కానీ కాదు, ఇది యూట్యూబ్ ఆర్డర్ కాదు. ఇది యాక్చువల్గా మన లాంగ్ బ్యాక్ ఒక కస్టమర్ ఇక్కడ స్టిచ్ చేయించుకున్నారనమాట, చాలా డేస్ బ్యాక్. వాళ్ళు నాకు ఇప్పుడు అంటే వాట్సాప్లో టచ్లో ఉన్నారు కానీ I mean status అది చూస్తూ, బట్ నా దగ్గరికి రావట్లేదు అనమాట స్టిచ్చింగ్కి, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ లేరనమాట రీసెంట్ టైమ్స్లో. బట్ చూస్తూ ఉంటారు స్టేటస్ అది అనేది. నేను అందుకే చెప్తా మన టైలర్స్ అందరికీ, మనం ఏం మోడల్స్ పెడుతున్నాం, మనం ఏం వర్క్ చేస్తున్నాం, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. పబ్లిక్ అవ్వడం, మనం పబ్లిష్ చేసుకోవడం ఇంపార్టెంట్, మనం మార్కెటింగ్ చేసుకోవడం ఇంపార్టెంట్. పెద్ద పెద్ద బిజినెస్లే కాదు, ఇలాంటి చిన్న చిన్న బిజినెస్లకు కూడా ఖచ్చితంగా మార్కెటింగ్ కావాలి. ఎందుకంటే జనరల్గా ఏ మోడల్ ఎవరికి పెడితే వాళ్ళకే తెలుస్తుంది, బట్ అందరికీ తెలియదు కదా. సో that మనం ఇలా స్టేటస్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే చాలా ఎక్కువ కుడుతున్నాం అనేది అందరికీ తెలుస్తుంది. నేను ఇంతకు ముందే చెప్పా, నేను ఎక్కువ బిజీగా ఉంటానని అందరికీ తెలుసు. బట్ స్టేటస్ పెడుతుంటే పెద్ద మిషన్ తీసుకున్నాక అమ్మో చాలా బిజీ అయిపోయావు నువ్వు, అసలు మై కుడతావా లేదా, ప్రతి ఒక్కరు ఇదే, అసలు మై కుడతావా లేదా అంటే నేను అప్పుడు చెప్పా, నేను ఫస్ట్ నుంచి కూడా కుట్టింది ఇవే, బట్ ఇప్పుడు స్టేటస్ పెడుతుంటే మీకు తెలుస్తుంది. ఎప్పుడు ఎమర్జెన్సీ ఉన్నా మాక్సిమం కుట్టడానికే ట్రై చేస్తా. బాబు పుట్టిన దగ్గర నుంచి కొంచెం టెన్షన్ అనమాట ఎమర్జెన్సీ ఒప్పుకోవాలంటే. వాడు ఒక్కొక్కసారి కామ్గా ఉంటాడు, ఒక్కొక్కసారి కామ్గా ఉండడు. సో అలా. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఇది ఆర్డర్ అనేది తను చెప్పింది అనమాట, నాకు ఇలా అర్జెంట్ ఉంది, ఎవరైనా స్టిచ్ చేసి ఇస్తే బాగుండు అని అనుకుంటున్నారంట ఫంక్షన్లో కలిసి. అనుకుంటున్నప్పుడు మా దగ్గర మేము చింతల్లో ఉన్నప్పుడు ఇలా ఒక ఆమె నాకు చాలా త్వరగా ఇచ్చేశారు. ఆమె నంబర్ అయితే నా దగ్గర ఉంది, నేను కాల్ చేసి అడుగుతా అని. ఈ ఉదయలక్ష్మి అనే ఆమె నాకు కాల్ చేసి కాంటాక్ట్ అయ్యారు నన్ను. నేను గుర్తున్నానో లేదో అండి, మేము రోజు స్టేటస్ చూస్తూ ఉంటాం మీది, మేము ఇక్కడ లేము, ఇటు ఇటు సంగతి. మా వాళ్ళు చందానగర్లో ఉంటారు. అండ్ ఈ బ్లౌజ్ ప్రైస్ ఎయిట్ హండ్రెడ్ అనమాట. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది అండ్ మొత్తం నాట్స్ వస్తాయి డిజైన్. ఇదే ప్యాటర్న్లో మళ్ళీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్లో కూడా మీకు డిజైన్ చూపిస్తా, బట్ అది స్పెషల్ అనమాట, ఎందుకంటే థిక్నెస్ అండ్ not design వస్తుంది అనమాట. సో తను అలా చెప్పారంట. అలా చెప్పినప్పుడు నాకు కాంటాక్ట్ నన్ను అడిగారు. నన్ను అడిగి ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే ట్యూస్డే అడిగారు అనమాట. ట్యూస్డే అంటే మంగళవారం అడిగారు. ఇక అది హైలీ ఇంపాసిబుల్ అని చెప్పా. లేదండి ఇట్లా బాబు బర్త్డే ఉంది, నేను ఇవ్వలేను అట్లా అంటే, మరి బుధవారం ఈవినింగ్కి ఇవ్వగలుగుతారా నాకు, గురువారం మార్నింగ్ మేము వెళ్ళాలి ఆఫ్టర్నూన్ నుండి అంటే, బుధవారం ఈవినింగ్కి నేను ఇవ్వలేను, కానీ గురువారం మార్నింగ్కి అయితే నేను ఇవ్వగలను, ఎందుకంటే నైట్ కలిసి వస్తుంది కదా మనకి. ఇప్పుడు మంగళవారం బర్త్డే అయిపోయి మేము పడుకునే ఫోర్ థర్టీ అట్లా అవుతుంది, పగలంతా మనం కుట్టలేము, కొంచెం రెస్ట్ తీసుకొని నైట్ వర్క్ అయితే కంప్లీట్ చేయొచ్చు అని చెప్పి అనుకున్నా. ఇప్పుడు జరుగుతుంది కూడా అదే, ఇది బుధవారం నైట్ది. అండ్ సో సారీ అండి, చాలా మంది బిజినెస్ అకౌంట్కి కాల్స్ అండ్ మెసేజెస్ చేశారు. ఆ మ్యాక్సిమం కాల్స్ చేయొద్దండి, మెసేజెస్ అయితే నేను చూడగానే రిప్లై ఇవ్వడానికి ఉంటుంది. కాల్ ఏంటంటే నేను ఖాళీ ఉన్నప్పుడు చేద్దాం అనుకుంటా మర్చిపోతా, అది పెద్ద మైనస్ పాయింట్ అవుతుంది కాల్స్ దగ్గర. మెసేజ్ ఏంటంటే వేరే కస్టమర్స్ ఉన్నా నేను ఏదన్నా పనిలో ఉన్నా కూడా రిప్లై ఇవ్వగలుగుతా. ఇది సెకండ్, నేను ఆల్రెడీ కుడుతున్నానా, ఇది ఇంకొకటి మిషన్ మీద ఉంది, త్రీ బ్లౌజెస్ కదా, ఇది ఇంకొకటి మిషన్ మీద ఉంది అనమాట. అది ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది ఈ బ్లౌజ్దే అనమాట, ఈ సైజ్ బ్లౌజే. మళ్ళీ వెళ్ళి స్నానం చేసేసి ఆ బ్లౌజ్ కటింగ్ చేసుకుని ఆ ఒక్క బ్లౌజ్ ఒక్కొక్కటి అర్జెంట్ ఉంటే ఇదే పెద్ద మైనస్ పాయింట్. యాక్చువల్గా నేను ఏం చేస్తా అంటే బ్లౌజెస్ మొత్తం పెట్టి ఒక ten fifteen blouses single time, అంటే ఎట్ ఏ టైంలో టెన్ ఫిఫ్టీన్ బ్లౌజెస్ అనేవి కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేస్తా, టూ డేస్ స్టిచ్చింగ్ చేస్తా. కానీ ఇవి అర్జెంట్ ఉండడం వల్ల ఇప్పుడు రెండు బ్లౌజులు ఒకసారి కట్ చేసా, రెండు వర్క్ కంప్లీట్ అయిపోయినాయి. రెండు బ్లౌజులు ఒకసారి కటింగ్ చేసా, ఇంకా రెండు కుట్టేలోపు ఇంకొకటి వర్క్ అయిపోయింది. మళ్ళీ తీసుకొచ్చి ఆ బ్లౌజ్ ఒకసారి కటింగ్ చేసి, అండ్ ఇంకొక పెద్ద బాధ ఏంటంటే హెమ్మింగ్ కూడా మనమే చేయాల్సి వచ్చింది. నైట్ టైం కదా, సో ఎవరు అవైలబుల్గా ఉండరు హెమ్మింగ్ చేయడానికి. అండ్ మార్నింగే మనం పంపించేయాలి కాబట్టి హెమ్మింగ్ కూడా చేయాల్సి వచ్చింది. ఇంకో దరిద్రం ఏంటంటే ఉక్సులు కూడా లేవు, ఇంకా ఉక్సులు ఆపేసి అండ్ హెమ్మింగ్ కూడా ఏం లేదులే, హెమ్మింగ్ మొత్తం నడుముకి కూడా పైపింగ్ వేసేస్తా పైపింగ్ చేసేస్తా మ్యాక్సిమం. ఇలా వర్క్ వచ్చే వాటి అన్నిటికీ, అది నేను వేసిన వర్క్ అయినా సరే ఇంకెవరైనా వేసిన వర్క్ అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ కింద నడుముకి పైపింగే వేస్తాను. నెక్ పీస్ అయిన వర్క్ బ్లౌజెస్కి అప్పుడు ఇంకొంచెం మంచిగా హెవీ లుక్ వస్తుంది అనమాట. నెక్ పీస్ వేస్తే ఏంటంటే కొంచెం సింపుల్ అయిపోతుంది, కింద పైనంతా మంచిగా ఉండి నాకు నచ్చుతుంది నీట్గా. సో అది రెడీమేడ్ వాటికైనా సరే వర్క్ బ్లౌజెస్ అంటే నడుముకి కూడా టిష్యూ తోటి గోల్డ్ టిష్యూ, అంటే గోల్డ్ అని కాదు, ఎవరికి ఏ కలర్ మ్యాచ్ అయితే అట్లా.
అలా ఇచ్చేస్తాను నేను, అలా వేస్తున్నా. సో తను కాంటాక్ట్ అయ్యి మనల్ని చూస్తే అడిగినప్పుడు ఇలా చెప్పాను కదా నేను గురువారం రోజు ఇస్తానని చెప్పి. గురువారం రోజు ఇవ్వడానికి మంగళవారం రోజు బర్త్డే కదా బాబుది, అక్కడే ట్వెల్వ్ అయిపోయింది అనమాట. ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. హాల్ నుండి, ఫంక్షన్ హాల్ నుండి ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ట్వెల్వ్ థర్టీ అప్పుడు బ్లౌజ్ పెట్టాను అనమాట మిషన్ మీద. ఇంకా ఏదైనా కానీ కొంచెమైనా కానీ హాఫ్ నెక్ అయినా ఏని వేస్తుంది కదా అని. సో పెట్టేసిన తర్వాత కొంచెం అయితే వేసింది, బట్ బ్యాక్ నెక్ కూడా కంప్లీట్ కాలేదు. త్రీ బ్లౌజెస్లో ఒకదాని బ్యాక్ నెక్ కూడా హాఫ్ ఏమో కంప్లీట్ అయినట్టుంది, ఇంకా ఉంది టైము. ఇంకా మార్నింగ్ లేచి అప్పుడే మేము పడుకునేటప్పటికి ఫోర్ థర్టీ దాటిపోయింది అనమాట మంగళవారం రోజు. బట్ స్టిల్ ఒక టెన్ థర్టీకి అట్లా లేచి బుధవారం మార్నింగ్ అనమాట ఇది. బుధవారం మార్నింగ్ ఒక టెన్ థర్టీకి అలా నిద్ర లేచి మళ్ళీ వర్క్ అనేది స్టార్ట్ చేసా. ఇంకా స్టార్ట్ చేసి కంటిన్యూషన్. ఇంకా నా ప్లాన్ ఏంటంటే ఒక బ్లౌజ్ కంప్లీట్ అయితే సెకండ్ బ్లౌజ్ వేసేలోపు ఇది స్టిచ్చింగ్ చేసేద్దాం అనేది ప్లాను. బట్ అసలు అవలేదు. కానీ అది వర్క్ అయితే వర్క్ ఫాస్ట్ ఫాస్ట్గా అయ్యిందంటే స్టిచ్చింగ్ ఏంటంటే కొంచెం త్వరగానే చేసేయగలుగుతా నేను. సో ముందు వర్క్ కంప్లీట్ చేద్దామని ఒకటి అయిపోయింది. మెయిన్ ఏంటంటే అమ్మ వాళ్ళు ఊరికి వెళ్తున్నారు అనమాట బుధవారం నైట్. అంటే ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తుంది గురువారం, నేను ఇప్పుడు ఇచ్చేసా. గురువారం నైట్ అమ్మ వాళ్ళు ఊరికి వెళ్తున్నారు. సో ఊరికి వెళ్తుంటే ఇవన్నీ వాళ్ళని చూసుకోవాలి, వాళ్ళకి ఏమన్నా అదే ఏమన్నా తీసుకెళ్ళేవి అండ్ లగేజ్ లగేజ్ నేనేం సర్దలేదులే కానీ బట్ కూర్చోవాలనిపిస్తుంది కదా, ఊరికనే అట్లా కూర్చున్నాం. వర్క్ అయితే కంటిన్యూషన్ నడుస్తూనే ఉంది. నైట్ త్రీ వరకు కూడా వర్క్ అనేది నడుస్తుంది. త్రీ కాదులే వన్ థర్టీ అట్లా అనుకుంటా, వన్ థర్టీ టూ వరకు కూడా వర్క్ కంప్లీట్ కాలేదు ఇంకా. నేను మొత్తం అంటే లాస్ట్ బ్లౌజ్ టూ బ్లౌజెస్ అయిపోయినాయి. ఆ టూ బ్లౌజెస్ అనేది కటింగ్ చేసుకొని ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేస్తున్నా కదా బ్లూది అండ్ ముందు స్టిచ్చింగ్ చేసిన గ్రీన్ది, ఇవి రెండు అయితే ముందు అయిపోయినాయి అనమాట. ఇంకా అవి స్టిచ్చింగ్ చేస్తూ ఉన్నా, మా ఆయనతో మాట్లాడుకుంటూ ఉన్నా అనమాట. పాపం మా ఆయన ఆ ఉక్సులు కాజాలు మా ఆయన వేసాడు. ఇంకా ఏం తప్పదనమాట ఇట్లాంటి టైంలో హెల్ప్ చేసుకోవాలి కదా, నా డబ్బులు కాదు నీ డబ్బులు కాదు మనకి మనకి కాబట్టి సో హెల్ప్ అనేది చేసుకోవాలి. బట్ మాక్సిమం హెమ్మింగ్ అనేది నేను పెట్టుకోను, ఎందుకంటే బాబున్నాడు కదా వాడు చేయనీయడు అనమాట. ఆయన్ని కూడా ఆయనకు వస్తుంది చేయడానికి, నీట్గా చేస్తాడు. కానీ ఇప్పుడు బాబు పుట్టిన దగ్గర నుంచి ఆయనకి కూడా ఇవ్వట్లేదు, బయట ఇస్తున్నా. కాకపోతే నైట్ టైం కాబట్టి ఇంకా ఆప్షన్ లేక ఇవ్వాల్సి వచ్చింది. అండ్ ఇట్లా ఆ డాట్ పెడితే కొంచెం రౌండ్ వస్తుంది అనమాట. చాలా మంది ఆ డాట్ పెట్టట్లేదు, నేను చూసా, అందుకని చెప్పాలనిపించింది. అది ఆ డాట్ అనేది మనం క్రాస్ కటింగ్ ఎలా పెడతామో అలాగే ప్రిన్సెస్ కట్ కూడా పెడితే మరి అతుక్కోకుండా కొంచెం హైట్ వస్తుంది అనమాట. కొంచెం రౌండ్గా, హైట్ కాదు కొంచెం రౌండ్గా వస్తుంది మంచిగా. అండ్ ఇంకొకటి ఇప్పుడు నేను ఇవి ఒక వన్ డేలో అలా స్టిచ్, వన్ డే ఏం కాదు, సోమవారం నైట్ వచ్చింది మనకి ఇవి. సోమవారం నైట్ నేనే పంపించమన్నా, మంగళవారం పంపినా మరి అన్నారు. మంగళవారం నేను రిసీవ్ చేసుకోవడానికి ఉండను అనమాట మంగళవారం రోజు. ఎందుకంటే ఇప్పుడు నేను రిసీవ్ చేసుకోలేదు అనుకోండి, I mean ఈ బిజీ హడావిడిలో ఉన్నాను అనుకోండి, మళ్ళీ రిసీవ్ చేసుకోవడం కష్టమవుతుంది. సో ముందు రోజే రిసీవ్ చేసేసుకున్నానంటే నేను ఎప్పుడు కటింగ్ చేసుకోవాలంటే అప్పుడు కటింగ్ చేసుకోవచ్చు. అండ్ లెహెంగాస్ నేను స్టిచ్ చేయలేదు, లెహెంగాస్ చెల్లెలు స్టిచ్ చేసింది అనమాట. సో తను కూడా మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి నైన్ థర్టీ వరకు కంప్లీట్ చేసింది టూ లెహెంగాస్. మిషన్ ఏదో కొంచెం ప్రాబ్లం వచ్చిందంట, నైట్ స్టిచ్ చేస్తుంది. నేను చేసేది అనుకున్నా, బట్ ఫైవ్ థర్టీకి లేచి ఊరికే థ్రెడ్ తెగుతూ ఉందంట. అర్జెంట్ ఉన్నప్పుడే ఇలాంటి సతాయిస్తాయి అనమాట మిషన్ అవన్నీ. ఊరికే పైన ఏం చూస్తున్నా అనుకోద్దు, టీవీ చూస్తున్నా. అసలు టీవీ లేకుండా అసలు స్టిచ్చింగ్ చెయ్యను నేను. సీరియల్స్ ఇవన్నీ అమ్మ వాళ్ళు చూస్తారు కదా సీరియల్స్, అవన్నీ పెడతా వన్ బై వన్ వస్తూ ఉంటది. నేను చూసినా చూడకపోయినా. ఇప్పుడు నేను ఇంత ఇంట్రెస్టింగ్ ఏం చూస్తున్నా అంటే Devika and Devika and Danny web series వచ్చింది కదా, సో ఆ వెబ్ సిరీస్ పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేస్తున్నా. అండ్ అది అయిపోయిన తర్వాత టూరిస్ట్ ఫ్యామిలీ అని ఉంది కదా, అది చేసా, అది కూడా బాగుంది, అది కూడా చూసా మూవీ, అది కూడా బాగుంది. ఇవన్నీ serials two days serials complete అయిపోయినాయి అన్నీ, ఒక four five serials two days serials complete అయిపోయినాయి. అండ్ ఆ తర్వాత టూ మూవీస్ కంప్లీట్ అయినాయి. అంతసేపు కూర్చొనే ఉన్నాం అనమాట. నడుములు నొప్పులు వస్తాయి ఇట్లా కంటిన్యూషన్ గా కూర్చొనే ఉంటాం కదా. బట్ స్టిచ్ చేసింది త్రీ బ్లౌజెస్, కాకపోతే ఏంటంటే ఇటు వర్క్ చూసుకొని అండ్ పగలు కూడా రెస్ట్ లేకుండా పడుకోకుండా ముందు రోజు నైట్ మొత్తం స్టేజ్ మీద నుంచోనే ఉన్నాం అనమాట. అంటే ఇప్పుడు బర్త్డే అంటే ఫోర్ ఫైవ్ అవర్స్ ఖచ్చితంగా నుంచోనే ఉంటాం. ముందు ఫోటోషూట్ చేశారు ఫ్యామిలీస్కి అట్లా. అండ్ బర్త్డే బ్లాగ్ కూడా వస్తుంది, అది బర్త్డే బ్లాగ్ కూడా చూసేద్దరు. చాలా బాగా జరిగింది బర్త్డే అయితే ప్రశాంతంగా. సో అయిపోయిన తర్వాత ఒక పెద్ద గొడవే జరిగింది అనుకోండి, అది వేరే విషయం. బర్త్డే మాత్రం మంచిగా జరిగింది. అండ్ ఇది ఇప్పుడు ఇదైతే ఇంకా బ్లౌజ్ ఎండింగ్కి వచ్చింది అనమాట, బ్లూ కలర్ది. ఇప్పుడు టూ బ్లౌజెస్ కదా, సారీ త్రీ బ్లౌజెస్ కదా మొత్తం. అండ్ మొత్తం కూడా బార్డర్ అనమాట, సింపుల్. యాక్చువల్లీ ఇప్పుడు టైం త్రీ అయింది అనమాట, three ten three one time, అంటే త్రీ దాటిపోయింది టైము. స్టిల్ వాడు చూడండి ఎట్లా మేల్కొన్నాడు. మీరు నైటే ఎందుకు వర్క్ చేస్తారు, మీరు నైట్లు మేల్కోవద్దు అంటారు చాలా మంది కదా, మన యూట్యూబ్ వాళ్ళు కూడా అంటారు నైట్లు చేయొద్దు, పగలు స్టిచ్ చేయండి, నైట్లు మేల్కోవడం మంచిది కాదు అని. బట్ నాకు ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఎటు తిరిగి నైట్ మేల్కోవాల్సి వస్తుంది, వాడు నిద్రపోడు అనమాట, నైట్ మేల్కోవాల్సి వస్తుంది. సో నైట్ మేల్కోవాలి కాబట్టి ఇంకా సచ్చినట్టు అదేదో నైట్ ఈయన పట్టుకుంటాడు, నేను స్టిచ్చింగ్ చేసుకుంటా, అప్పుడు కలిసి వస్తుంది అనమాట. మార్నింగ్ టైం లేట్గా ఇక్కడ హుక్స్లు కాజాలు అన్నీ వేసేసి మంచిగా వచ్చిందేమో చూడంటే మంచిగానే వచ్చింది అని చెప్పి చెప్తున్నా. అండ్ ఇది లాస్ట్ బ్లౌజ్ అనమాట. ముందు స్టిచ్చింగ్ చేసేదంతా తీయలేదు, మర్చిపోయా. ఇది లాస్ట్ది, ఇది చిన్న పాపది. ఓనీల్ ఫంక్షన్ కదా, ఓనీల్ ఫంక్షన్లో పెద్ద పాపది ఒకటి లంగా ఓని అండ్ చిన్న పాపది ఒక లంగా ఓని. మీకు లంగా లెహెంగాలు కూడా చూపిస్తాను ఇప్పుడు నెక్స్ట్ వస్తాయి. సో ఇలా చేస్తే వర్క్కి ఒకదానికి ఫైవ్ ఫిఫ్టీ అండ్ ఇంకొక దానికి seven fifty, sorry eight hundred వరకు. ఫస్ట్ చూపించింది ఎయిట్ హండ్రెడ్, ఆ తర్వాత చూపించింది సిక్స్ హండ్రెడ్, ఇది వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ. ఇది చాలా, ఇవి రెండు కూడా డిజైన్స్ చాలా పాపులర్. మనం గివ్ అవే ఇచ్చింది కూడా ఈ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ డిజైనే చాలా బాగా వచ్చింది, బాగా వస్తుంది అది ఫినిషింగ్ నచ్చుతుంది నాకు నీట్గా. సో వర్క్ వర్క్ అలా ఉంటే స్టిచ్చింగ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఒక బ్లౌజ్కి, కట్ వర్క్ బ్లౌజ్కి త్రీ హండ్రెడ్, నార్మల్ బ్లౌజెస్కి with overlock two fifty two fifty అంటే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ స్టిచ్చింగ్ అనమాట. Only stitching eight fifty rupees అంటే అంతేగా five hundred, sorry eight fifty కాదు eight hundred stitching and work వచ్చేసి. సో అప్పుడు టోటల్గా వర్క్ ఎంత అయింది, నైన్టీన్ ఫిఫ్టీ అయ్యింది వర్క్ వర్క్ అంటే కంప్యూటర్ వర్క్ చేసినందుకు నైన్టీన్ ఫిఫ్టీ అయింది. అండ్ స్టిచ్చింగ్కి ఎయిట్ హండ్రెడ్ అయింది. సో టోటల్గా two thousand seven hundred and fifty rupees ఈరోజు మనకు వచ్చినట్టు అనమాట ఈ స్టిచ్చింగ్కి. అండ్ ఇది only two thousand seven hundred fifty rupees కాదు, ఇంకొక టూ లెహెంగాస్ ఉన్నాయి కదా, ఆ two lehengas two fifty two fifty తీసుకున్న ఫైవ్ హండ్రెడ్ అనమాట. కాకపోతే అది ఎందుకు కౌంట్ చేయలేదంటే అది ఈ రోజు నేను స్టిచ్ చేయలేదు, అది చెల్లెలు స్టిచ్ చేసింది. ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది నేను చెల్లెలకి ఇస్తాను అనమాట. సో చెల్లెలకి ఇస్తా కాబట్టి అది నేను కౌంట్ చేయలేదు, ఓన్లీ నేను ఎంత అర్న్ చేశాను అనేది చెప్తున్నా. బట్ వీటి మీద వచ్చింది కౌంట్ చేసుకుంటే ఈ two seven five zero and plus five hundred అప్పుడు ఎంత అవుతుంది, three thousand two hundred and fifty without linings. Linings ఇది మళ్ళీ సపరేట్ వేసా. సో మొత్తం three thousand seven hundred change అయిపోయింది లైనింగ్స్ అన్నీ కలిపి. బట్ ఇంత కష్టపడిన దానికి మార్నింగ్ నేను బిల్ పెట్టేసాను, నైట్ పడుకునేటప్పుడు బిల్ పెట్టేసాను అనమాట. ఐరనింగ్ కూడా చేసా, కంప్లీట్ మొత్తం ఐరనింగ్ కూడా కంప్లీట్ చేసా. అలా వదిలేయడం అసలు ఇష్టం ఉండదు అనమాట నాకు, ఎందుకంటే ఎంత హడావిడి ఉన్నా కూడా ఫినిషింగ్ అనేది important for the sure. So ironing చేసేసి ఐరనింగ్ చేసేసి పెట్టేసాను అనమాట. ఐరనింగ్ చేసిన తర్వాత మీకు మోడల్స్ అనేవి చూపిస్తాను నేను. ఇక్కడ చూసా కదా, ఇంకా హెమ్మింగ్ కూడా లాస్ట్ బ్లౌజ్కి నేనే చేస్తున్నా. I mean hemming కాదు, ఉక్సులు కాజాలు, ఉక్సులు కూడా లేవు. మళ్ళీ నైన్ థర్టీకి నేను టెన్కి ర్యాపిడో చేసేస్తా అని చెప్పా. వన్ అవర్ పైన పడుతుంది కదా, ట్వెల్వ్కి అంతా వాళ్ళు బయలుదేరాలి. సో నేను టెన్కి ఇక్కడ వేసాను అంటే వాళ్ళకి లెవెన్కి అక్కడికి రీచ్ అయిపోతుంది అనమాట. సో మొత్తానికి మోడల్స్ ఇవే. శారీ ఇది మనం ఫస్ట్ స్టిచ్ చేసాం కదా గ్రీన్ కలర్ బ్లౌజ్, దాని మీద బ్లౌజ్ అనమాట. ఇది దాని మీద బ్లౌజ్, అన్నిటికీ బోర్డర్ వేసి కింద అది బోర్డర్ అటాచ్ చేసాం వర్క్. సో హెవీ లుక్ ఉంది, సింపుల్ డిజైన్స్ అయినా కూడా లుక్ హెవీ ఉందన్నమాట. ఈ పాటికి ఐరన్ అనేది చేసా, అప్పుడు పైకి లేకుండా కొంచెం అణిగిపోయినట్టు కొంచెం సెటిల్గా అనిపిస్తుంది అనమాట.
ఇది ఒక లెహెంగా, ఇది చిన్నమ్మాయిది. జస్ట్ నార్మల్ గానే పెట్టి డోరీసే పెట్టమన్నారు, అందుకని చెప్పి నేను దీనికి టూ ఫిఫ్టీ తీసుకున్నాను. ఐరన్ ప్లీట్స్ చేసాము, but still two fifty rupees తీసుకున్నాను అనమాట దీనికి లెహెంగాకి. అండ్ బ్లౌజ్కి టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నా. టోటల్ ఫైవ్ హండ్రెడ్, అంటే వర్క్ బ్లౌజ్ కదా. నార్మల్ అయితే lehenga and blouse set four fifty తీసుకుంటా. సో ఇదన్నమాట. ఇలా ఇది దాని మీద అంటే ఆ సారీ మీద ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది. సో ఆ కలర్ తోటి మనం పట్టు క్లాత్ తీసుకొని ఆ బార్డర్ అనేది అటాచ్ చేసాం. అండ్ ఇది పెద్ద పాప లెహెంగా. ఇది ఫస్ట్ నేను బ్లూ కలర్ బ్లౌజ్ కుడుతున్నా కదా, ఇప్పుడు చూపిస్తాను కూడా నెక్స్ట్ మీకు. సో పైన వరకు ఆ పైకి లేకుండా, మంచిగా పైకి లేకుండా పైన వరకు ఐరన్ ప్లీట్స్ అనేది పెట్టేసి కింద వరకు నార్మల్గానే అంటే ఐరన్ చేసాం, కానీ అంత సెటిల్డ్ ఏం చేయలేదు వీటిని. చాలా బిజీ ఉండింది కదా, చాలా హడావిడి ఉండింది కదా. బట్ ఐరన్ ప్లీట్స్ లేకపోయినా పర్లేదు అన్నారు వాళ్ళు. బట్ పై పైన అయినా ఐరన్ చేయాలి కాబట్టి చేసా. ఇది సిక్స్ హండ్రెడ్ పడింది. బాయ్.